అందరికీ నమస్కారం. ఆడవారు కొంచెం సమయం కేటాయించి వీటిని వినండి. ఇంటికి దీపం ఇల్లాలు అంటారు. అంటే ఇల్లు బాగుండాలి అంటే అందులో ప్రధాన పాత్ర ఇల్లాలిది. ఇంట్లో ఆడవారు చేసే పనుల వల్లే ఇంటికి లక్ష్మీదేవి రావాలా లేక అలక్ష్మి రావాలా అనేది నిర్ణయించబడి ఉంటుంది. ఇవి పూర్తిగా ఆడవారి ప్రవర్తన వల్లే అని కాదు, కొంతవరకు ఆడవారి పాత్ర కూడా ఉంటుంది. ఆడవారు చేసే కొన్ని పనుల వల్ల వాటి తీవ్రత తగ్గడం, పెరగడం లాంటివి జరుగుతాయి. చిన్న చిన్న విషయాలను నిర్లక్ష్యం చేయడం వల్ల వాటి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. తలస్నానం చేసిన తరువాత జుట్టు నీరు కారుతూ ఇంట్లో తిరగకూడదు. ఏదైనా క్లాత్ కట్టుకొని ఆ నీరు అంతా పీల్చుకునే వరకు ఉంచుకోవాలి. బట్టలు ఉతికిన తర్వాత ఆ బట్టలు పిండిన నీటిని కాలిపై పోసుకోకూడదు. ఎందుకంటే అవి మురికి నీరు, అందులో జ్యేష్ఠాదేవికి ప్రవేశం దొరుకుతుంది. నెలసరి సమయంలో వేసుకోవడానికి బట్టలను విడిగా ఉంచుకోవాలి. వాటిని మరలా ఏ పూజల సమయంలోనూ ధరించరాదు. అలాగే ఏదైనా కొత్త బట్టలతో భోజనం చేస్తే అవి ఉతకకుండా పూజలో కూర్చోకూడదు. అవి పట్టు చీరలైనా సరే భోజనం చేస్తే వాటిని ఉతకాల్సిందే. నెలసరి తర్వాత మనం వేసుకునే మట్టి గాజులను మార్చేయాలి. ఆ గాజులను ఏదైనా చెట్టు కొమ్మకు తగిలించి మళ్ళీ కొత్త గాజులు వేసుకోవాలి. అలాగే కొందరు చెల్లిపోయిన గాజులను కూడా వేసుకుంటూ ఉంటారు. అంటే గాజు కొంచెం పగిలి ఉంటే అలాగే వేసుకుంటూ ఉంటారు. అలా పొరపాటున కూడా వేసుకోకూడదు. సాయంత్రం పూట ఎవరైనా పాలు అలాగే తోడుకు పెరుగు అడగగానే ఇస్తూ ఉంటారు. కానీ సూర్యాస్తమయం తర్వాత ఎవరికీ కూడా పాలు పెరుగు ఇవ్వకూడదు. ఎందుకంటే పాలు పెరుగు లక్ష్మీదేవి నివాస స్థానాలు. ఎవరైనా శనివారం పూట నువ్వులతో లేదా నువ్వుల నూనెతో చేసిన ఆహార పదార్థాలను ఇస్తే తీసుకోకూడదు. చాలామంది బయట అమ్మే ఇడ్లీ పిండిని, దోశ పిండిని తెచ్చుకుంటూ ఉంటారు. అయితే ఈ ఇడ్లీ పిండిని శనివారం రోజు కొనుక్కోకూడదు. ఎందుకంటే శనివారం రోజున నూనె, మినుములు, నువ్వులు, నలుపు రంగు వస్తువులు, గుడ్లు ఇటువంటి వాటిని మన డబ్బుతో అయినా సరే కొని తెచ్చుకోకూడదు అని అంటారు. కాబట్టి ఆ మినపపిండి కూడా శనివారం రోజు ఇంటికి తీసుకురాకూడదు. ఇల్లు తుడిచేటప్పుడు ముందు ఈశాన్య భాగాన్ని, ఈశాన్యంలో ఉన్న గదిని శుభ్రం చేయాలి. తర్వాతే మిగిలిన గదులను శుభ్రం చేసుకోవాలి. అలాగే ఏ గదిలో ఉన్న చెత్త ఆ గదిలోనే తీసివేయాలి. చాలామంది అన్ని గదుల చెత్త ఒకే చోటికి చేర్చి చేటలోకి వేస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. అలాగే ఇల్లు ఊడ్చే చీపురుని బయట నుంచి ఇంట్లోకి వచ్చే వారికి కనిపించని ప్రదేశంలో నిటారుగా నిల్చోబెట్టకుండా చీపురు హ్యాండిల్ భాగం పైకి వచ్చేలా నిల్చోబెట్టాలి లేదా పడుకోబెట్టాలి. చాలామంది చీపురు పాడవుతుందని నిలబెడుతూ ఉంటారు. ఇలా చేయడం వల్ల ఇంట్లో తరచుగా గొడవలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
పండగలప్పుడు, ఏదైనా శుభకార్యాలప్పుడు ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు, పూల మాలలను కడుతూ ఉంటారు. అయితే ఇవి వాడిపోయిన తర్వాత అలానే వదిలేస్తూ ఉంటారు. ఇది అస్సలు మంచి పద్ధతి కాదు. అవి వడబడి రంగు మారుతూ ఉన్నప్పుడే వాటిని తీసివేయడం మంచిది. అలాగే చాలామంది ప్రధాన ద్వారాన్ని చక్కగా అలంకరించి వెనుక గుమ్మాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. ఇలా అస్సలు చేయకూడదు. ప్రధాన ద్వారాన్ని ఎలా అయితే శుభ్రంగా ఉంచుకుంటారో అలాగే వెనుక ద్వారాన్ని, ఇంట్లో ఉన్న ఇతర ద్వారాలను కూడా అంతే శుభ్రంగా అందంగా ఉంచుకోవాలి. ఇంటికి ఎవరైనా ముత్తైదువు వస్తే ఖచ్చితంగా వారికి పసుపు కుంకుమ ఇచ్చి పంపించాలి. అంటే బొట్టు పెట్టి, వీలైతే ఒక రవిక గుడ్డ పెట్టి తాంబూలం ఇచ్చి పంపాలి. వంట మొదలుపెట్టే ముందు స్టవ్ను శుభ్రంగా తుడుచుకొని స్టవ్ వెలిగించగానే అగ్నికి నమస్కారం చేసుకొని అప్పుడు వంట ప్రారంభించాలి. అలాగే వంట చేసేటప్పుడు వండిన పదార్థాలను ఎడమవైపుగా దించాలి. కుడివైపున దింపడం వల్ల అవి పెద్దలకు పెట్టినట్టు అవుతుంది. వంట పూర్తయిన తర్వాత వండిన అన్నంలో రెండు మెతుకులను తీసుకొని ఒక చుక్క నేతిని జోడించి అగ్నిలో వేసుకుని నమస్కరించుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. వంట చేస్తున్నప్పుడు ఏదైనా దేవుడికి సంబంధించిన పాటలు కానీ శ్లోకాలు కానీ పెట్టుకొని వింటూ వంట చేస్తే కనుక అది తిన్నవారికి చాలా ఆరోగ్యం. ఇల్లు ఎప్పుడూ శుభ్రంగా ఉండేలా చూసుకోవడం ఇల్లాలి బాధ్యత. పిల్లలకు చిన్నతనం నుండి ఎక్కడ తీసిన వస్తువులను అక్కడ పెట్టడం అలవాటు చేయాలి. ఇంట్లో ఎక్కడా బూజులు లేకుండా చూసుకోవాలి. ఎవరైనా మన ఇంటికి వస్తున్నప్పుడు మనం ఇంటిని ఎంతైతే శుభ్రంగా పెట్టుకుంటామో అలాగే ప్రతిరోజు మన ఇంటికి లక్ష్మీదేవి వస్తుందని భావించి మనకు ఉన్నంతలో ఇంటిని శుభ్రంగా సర్దుకోవాలి. మనం వంట చేసేటప్పుడు వాడే కిచెన్ టవల్స్ అంటే మసిగుడ్డలను కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. చాలామంది మసిగుడ్డలను మురికిగా అయిన తర్వాత పడేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. మంగళవారం, శుక్రవారం మినహా వాటిని చక్కగా వేడి నీటిలో కొంచెం సోడా, ఉప్పు, సర్ఫ్ వేసి నానబెట్టి ఉతుక్కోవాలి. నాన్ వెజ్ వండినప్పుడు ఉన్న కిచెన్ టవల్స్ పూజలప్పుడు, ప్రసాదాలు వండేటప్పుడు లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే వండేటప్పుడు పొరపాటున ఎక్కడైనా నాన్ వెజ్ తాలూకు మరకలు కానీ నూనెలు కానీ పడితే అవి నైవేద్యం వండే పాత్రలకు కూడా అంటుకునే అవకాశం ఉంది. కాబట్టి రెండింటికి విడివిడిగా పెట్టుకోవాలి లేదా శుభ్రంగా ఎప్పటికప్పుడు ఉతుక్కోవాలి. అలాగే ప్రసాదాలు వండుకోవడానికి పాత్రలను విడిగా పెట్టుకోవాలి. వాటిని రోజు వాడే పాత్రలతో కలిపివేయడం, వాటిలో ఇతర వంటలు చేయడం వంటివి చేయకూడదు. ప్రసాదాలు వండడానికి ఇత్తడి పాత్రలను, మట్టి పాత్రలను ఉపయోగించడం చాలా మంచిది. ఇవన్నీ చాలా చిన్న చిన్న విషయాలు, ప్రతి ఒక్కరూ ఇంట్లో చేసుకునే పనులే. కాకపోతే వీటిలో మార్పులు రావడం వలనే మన ఇంటి వాతావరణంలో కూడా మార్పులు వస్తూ ఉంటాయి. వీటిని చాదస్తంగా కాక మన బాధ్యతగా తీసుకొని చేస్తే కనుక లక్ష్మీదేవి ఎప్పుడూ మన ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.